సింహం వేట మొదలైంది అంటూ బాలయ్య అఖండ టూ టీజర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక స్టార్ డైరెక్టర్ రాజమౌళి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఒక గురి పెట్టాడు అనంటే ఆ గురి తగిలేదాకా అస్సలు వదిలిపెట్టడనే చెప్పాలి రాజమౌళి. రాజమౌళి ఏ సినిమా తీసినా పెద్ద సెన్సేషనల్ అయిపోతుంది. అయితే టైం తీసుకోవడం ఎక్కువ అయినప్పటికీ కూడా ఆ సినిమా రిలీజ్ అయిందంటే ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ కావాల్సిందే. రాజమౌళి ప్లాన్ ఆ విధంగా ఉంటుంది. మరి ఇక రాజమౌళి మరి ప్రతి హీరోతో కూడా మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. ముఖ్యంగా నందమూరి నరసింహం బాలకృష్ణ అంటే కూడా ఎనలేని అభిమానం రాజమౌళి. అయితే ఇంతకుముందు రాజమౌళి దర్శకత్వంలో బాలయ్య గారు నటించాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల మరి ఆ సినిమా ఆగిపోయింది అని చెప్పి మాట్లాడుకొచ్చారు ఎన్నో సందర్భాలలో రాజమౌళి. అయితే రీసెంట్గా బోయపాటి దర్శకత్వంలో వస్తున్న అఖండ టూ పై కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట. అఖండ టూ టీజర్ రిలీజ్ కావడం మరి అందరినీ కూడా అలరించిందనే చెప్పాలి. ఇక ఆ టీజర్ను చూసిన రాజమౌళి కూడా నిజంగా అఖండ టూ ట్రైలర్ మతి పోగొట్టే విధంగా ఉంది, ఇలా ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇందులో బాలయ్య గారు చాలా చాలా డిఫరెంట్లో ఉన్నారు, డిఫరెంట్ లుక్లో ఉన్నారు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.